ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి, మీ దగ్గర పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ ఉంది, పెట్టుబడి పెద్ద మొత్తంలో ఉంది, సంవత్సరానికి కొన్ని లక్షలు పక్కన పెట్టాలి అంటే ఇటువంటి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. చూడండి, ఇది విజయవాడలో చాలా ఫేమస్ మేఘనా ఎంటర్ప్రైజెస్, కేదార్ ఫుడ్స్ అంటారు. వీళ్ళదే మేఘనా అంటే మేఘనా ఎంటర్ప్రైజెస్ అనేది ట్రేడ్ చేస్తారు, హోల్సేలర్కి ఇస్తారు. ఇదేమో హోటల్ రెస్టారెంట్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకుంటారనమాట. అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అంటే మీకు ఫ్రాజన్ ఐటమ్స్ ఉంటాయి చూడండి, రొయ్యలు కావచ్చు, అపోలో ఫిష్ కావచ్చు, ఫ్రెంచ్ ఫ్రైస్ కావచ్చు, ఇలా రకరకాల ఐటమ్స్. అంటే మీకు నాన్ వెజ్, వెజ్ అన్ని ఫ్రాజన్ ఫుడ్స్. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు డీప్ ఫ్రీజ్ ఉంటుంది కదా చెస్ట్, దాంట్లో అన్ని రెడీగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో హోటల్ రెస్టారెంట్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి. ఏది కూడా బయట తీసుకోరు, ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తారు ఆల్మోస్ట్ 90% రెస్టారెంట్ వాళ్ళు. ఇది కాకుండా మీకు నార్మల్గా హోటల్ రెస్టారెంట్స్కి యూస్ అయ్యే మసాలా ఐటమ్స్ ఉంటాయి చూడండి, అన్ని రకాల మసాలా మొత్తం ఉంటాయి అన్నమాట. అవి కాకుండా next chilli sauce, tomato sauce నుంచి మీరు నెక్స్ట్ బేకింగ్ ఐటమ్స్, బేకరీకి కావాల్సిన ఐటమ్స్ నుంచి మొత్తం అండి. మీకు ఫుడ్ ఐటమ్ అంటే ఒక హోటల్ రెస్టారెంట్స్ ఏమేమి యూస్ చేస్తారో A to Z ఉంటాయి. కార్న్ఫ్లోర్ నుంచి, యాలకుల నుంచి, కొత్త కొత్త ఐటమ్స్ ఎసెన్స్ ఏమేమి వస్తున్నాయి అవి నుంచి, గరం మసాలా ఐటమ్ నుంచి అన్నీ ఉంటాయి. అన్నిట్లోనూ చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. కనుక ఈ బిజినెస్ వీళ్ళ కౌంటర్ అంటే ఒక రోజుకి సేల్స్ ఎంత ఉంటుందని ఊహించడం కూడా కష్టం. వీళ్ళందరూ హోటల్ ఓనర్సే, ఇప్పుడు కనిపించేది మొత్తం హోటల్ ఓనర్సే అనమాట. నెక్స్ట్ షాప్ మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు మేఘనా ఎంటర్ప్రైజెస్ అంటే షాపులు, మీరు ఒక హోల్సేల్ షాప్ పెట్టారనుకోండి, ఆ హోల్సేల్ షాప్కి మీరు వీళ్ళ దగ్గర నుంచి ఐటెం తీసుకొని వెళ్ళొచ్చు. ఈ షాప్కి ఆపోజిట్లోనే ఉంటుంది వాళ్ళ గొడౌన్ అనమాట. ఆ గొడౌనే మేఘనా ఎంటర్ప్రైజెస్. ఇదేమో కేదార్ ఫుడ్స్, విజయవాడలోని మ్యూజియం రోడ్ అంటారండి, ఆ రోడ్లో ఉంటుంది. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వీళ్ళ దగ్గర నుంచి కూడా మీరు తీసుకొని వెళ్ళి మీ ప్రాంతంలో పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారస్తులకి, హోటల్ రెస్టారెంట్ వాళ్ళకి సప్లై ఇవ్వచ్చు. ఫ్రాజన్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నేను చెప్పాను చూడండి, రొయ్యలు, చేపలు ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వెజ్లో కూడా మీకు అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మీకు వెజ్ రోల్, పన్నీర్ రోల్, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా మొత్తం కూడా. సో అవన్నీ తీసుకుని వెళ్ళి మొత్తం వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో మొత్తం తీసుకుని వెళ్ళి మీరు మీ ప్రాంతంలో పెట్టుకోవచ్చు అన్నమాట. చెప్తున్నా, ఇటువంటివి హైదరాబాద్లో కూడా ఉన్నాయండి, హైదరాబాద్లో కూడా ఉన్నాయి. ఓకేనా? పెద్ద పెద్ద ట్రేడ్ చేసేవాళ్ళు. సో అక్కడ నుంచి కూడా మీరు తీసుకుని వెళ్ళొచ్చు. మీకు ఏది దగ్గరో అక్కడ నుంచి పట్టుకొని వెళ్ళండి. ఓకేనా? సో ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ అండి. ఇన్వెస్ట్మెంట్ చాలా పెద్ద మొత్తంలో అవసరం. ఇటువంటి షాప్ మెయింటైన్ చేయాలంటే పెద్ద మొత్తంలో పెట్టుబడి, ఇద్దరు ముగ్గురు కలిసి కూడా పెట్టొచ్చు. మీ ఊర్లో పెట్టి మెల్లగా పబ్లిసిటీ ఇవ్వండి, అందరికీ యూట్యూబ్ ఛానల్ ద్వారా పబ్లిసిటీ ఇవ్వండి, అన్ని హోటల్ రెస్టారెంట్స్ వాళ్ళకి చెప్పండి మేము ఇది సప్లై ఇస్తామని. రొయ్యల్లో కూడా రెండు వెరైటీస్ ఉంటాయి, పెద్ద రొయ్యలు ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్, డైలీ రేట్స్ అనేవి మారుతూ ఉంటుంది. కనుక వీళ్ళ దగ్గరకు వచ్చి మీరు మాట్లాడుకొని కూడా మీ ప్రాంతంలో ఈ బిజినెస్ అనేది ప్లాన్ చేయొచ్చు అనమాట. ఓకేనా? కేదార్ ఫుడ్స్ అండి, వీళ్ళదే మేఘనా ఎంటర్ప్రైజెస్ కూడా గుర్తుపెట్టుకోండి. మంచి లాభాలు అయితే ఉంటాయి. కానీ అంటే నిదానంగా ఒక 6 నెలలు సంవత్సరం పాటు అలవాటు అవ్వాలి. అలవాటు అయితే ఆటోమేటిక్గా బిజినెస్ అనేది ఎక్కుద్ది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో చెప్పండి. మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.